Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ వాక్కాయ ఆవకాయ. దీనికోసం వాక్కాయలను తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజలని తీసుకోవాలి. ఇట్లా చిన్న చిన్నగా ఉంటాయి. ఈ ఆవకాయ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా అన్ని ముక్కలని కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవపొడి వేసుకోవాలి. జస్ట్ ఆవాలని మిక్సీ పట్టుకొని తీసుకున్నాను. కొంచెం కారం వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు, కొంచెం మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకున్న తర్వాత పోపు కోసం ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత ముందుగా ఉప్పు, కారం ముక్కలు అవన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి పోపును వేసుకొని కలుపుకోవాలి. ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని టూ డేస్ తర్వాత తింటే చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ రెసిపీ వాక్కాయ ఆవకాయ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.